ఓకే. ఈ బ్యాక్ పెయిన్ వస్తుంటుంది అంటుంటారు కదా, సో దానికోసం ఏమన్నా ఇంజెక్షన్స్ అనేవి ఉంటాయా?
సో ఈ బ్యాక్ పెయిన్ ఉన్న పేషెంట్స్ చాలామంది వీటిని ఇప్పుడున్న జనరేషన్ అయితే ఫంక్షనల్ బ్యాక్ పెయిన్స్.
ఓకే.
ఎప్పుడైనా ఒక పేషెంట్ బ్యాక్ పెయిన్ తోటి మా దగ్గరకు వస్తే, డాక్టర్ దగ్గరకు వస్తే, we look for red flags. Red flags అంటే ఏంటి? ఒకటి హిస్టరీలో డాక్టర్ గారు నాకు తిమ్మిరి పడుతున్నది, కాళ్ళు మొద్దు బారుతున్నది, నడుస్తుంటే చెప్పులు జారిపోతున్నాయి, కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది అంటే ఇది పేషెంట్ చెప్పే హిస్టరీలో ఏమైనా రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయా?
ఓకే. ఓకే.
సో నెక్స్ట్ ఎగ్జామినేషన్లో వేళ్ళ మీద నిల్చోగలుగుతున్నారా, హీల్స్ మీద నిల్చోగలుగుతున్నారా, వంగి వేళ్ళు అంటే స్పైన్ బెండింగ్ ఎట్లున్నది, ఫార్వర్డ్ బెండింగ్ ఎట్లుంది, బ్యాక్వర్డ్ బెండింగ్ ఎట్లున్నది, స్ట్రైట్ లెగ్ రేజింగ్ ఎట్లుంది, కొన్ని ఎగ్జామినేషన్ చేసుకుంటాం.
ఓకే.
చేసుకొని ఇందులో ఏమైనా రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయా, ఉంటేనేమో ఎక్స్రేతో పాటు ఎంఆర్ఐ కూడా అడ్వైస్ చేస్తాం.
ఓకే.
95% ఆఫ్ the patients మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఈ రెడ్ ఫ్లాగ్స్ ఉండనే ఉండవు. వాళ్ళకి more functional by profession related, లేకపోతే continuous sitting postures, continuous standing postures, ఈ కోర్ స్ట్రెంథనింగ్ అంటే ముందు అబ్డామినల్ మజిల్స్ కానీ వెనకాల ఉన్న పారాస్పైనల్ మజిల్స్ స్ట్రెంత్ లేకపోవడం వల్ల వీటి వల్ల వచ్చే పెయిన్సే మెజారిటీ ఉంటాయి.
ఓకే.
వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, ఒకసారి రెడ్ ఫ్లాగ్స్ లేకుండా ఉంటే మీరు ఇంకా డాక్టర్తో పని అయిపోయింది, మీరు ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. ఆర్ లేకపోతే ఇప్పుడు యూట్యూబ్లో చాలా వచ్చిన ఎక్సర్సైజ్ ఫర్ బ్యాక్ పెయిన్ అంటే స్పెసిఫిక్గా ఎక్సర్సైజ్ ఫర్ బ్యాక్ పెయిన్ అంటే కొన్ని సెట్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఉన్న ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
Okay. Okay. Okay.
కొంచెం పెయిన్ తగ్గిన తర్వాత మా దగ్గరకు వచ్చినప్పుడు పెయిన్తో ఉంటారు కాబట్టి కొన్ని మెడికేషన్స్ పెడతాం, వితిన్ 4-5 days maximum pain పోతుంది.
ఎక్సర్సైజ్ వల్ల పోతాయా మీ పెయిన్ అనేది?
పెయిన్ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేసుకోవడం అంత మంచిది కాదు.
చేసు ఓకే.
కొంచెం పెయిన్ తగ్గిన తర్వాత అప్పుడు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసుకోవాలి. సో ఎప్పుడైతే ఈ కోర్ స్ట్రెంథనింగ్, పోస్చర్స్ ఇవన్నీ ఎర్గానామిక్స్ అంటామో ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటే most of the back pains అనేవి మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
అంటే చాలా మంది లేడీస్ అంటుంటారు కదా, మేము ఇంట్లో అన్ని పనులు చేస్తుంటాము, ఎక్సర్సైజ్ ఎందుకు ఇంకా అవసరం లేదంటారు. అది ఎంతవరకు ట్రూ?
యా, కరెక్ట్. నేను చెప్తాను, బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళు చాలా మంది మీరు ఎక్సర్సైజ్ చేయండి, ఏ ఎక్సర్సైజ్ రాసే ముందే నేను ఎక్సర్సైజ్ చేస్తాను డాక్టర్, రోజు నడుస్తాను నేను అని.
<laughs> ఇంట్లో.
రోజు నడిచే ఎక్సర్సైజ్ మీ హార్ట్కి, నీస్కి వాటన్నిటికీ మంచిదే. రోజు నడవడం బ్యాక్ ఏమంత మంచిదేం కాదు.
ఓకే.
సో మీ కోర్ స్ట్రెంథనింగ్, కోర్ సరిగ్గా లేకుండా ఓన్లీ వాకింగ్ చేసినా కూడా బ్యాక్ పెయిన్ పెరుగుద్ది.
ఓకే.
ఎందుకంటే వాకింగ్ ఎప్పుడు ఫార్వర్డ్ ఉంటుంది కాబట్టి హిప్ ఫ్లెక్సార్స్ స్ట్రెంథన్ అవుతాయి, హిప్ ఫ్లెక్సార్స్ టైటన్ అవుతాయి, దానివల్ల వెనకాల ఆర్చ్ పెరుగుద్ది. ఆర్చ్ పెరగడం వల్ల ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ వస్తుంది. సో మీరు బ్యాక్ పెయిన్ ఉండి ఇంకెక్కువ అదే పని మీద నడుస్తూ నేను నడుస్తున్నా మెట్లు ఎక్కుతుంటే ఇంకెక్కువ అవుతుంది బ్యాక్ పెయిన్, కానీ తగ్గదు.
ఓకే.
అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తాం, నడవండి పర్లేదు. ఎప్పుడు నడవాలి? మీరు కోర్ స్ట్రెంథన్ చేసుకోండి. అంటే మీ అబ్డామెన్స్, మీ పారాస్పైనల్ మజిల్స్ కొంచెం వెయిట్ తగ్గి
ఓకే.
చేసి ఫస్ట్ ఇవి 15-20 మినిట్స్ ఈ ఎక్సర్సైజ్ చేసి తర్వాత can go for walking.
Okay.
ఇంకోటి, ఇంట్లో పని చేసుకుంటున్నా అంటే ఇంట్లో మీరు చేసే పనులన్నీ మెజారిటీ పనులు బ్యాక్ పైన స్ట్రెస్ పడే పనులు.
ఓకే.
అంటే కింది కొంగి బరువులు ఎత్తడము, కింది కొద్ది కింది క్లీన్ చేయడము, పిల్లల్ని ఎత్తుకోవడము. పిల్లల్ని ఎత్తుకోవడం కూడా you generally పిల్లల్ని ఎత్తుకుని ఎట్లా ఎత్తుకుంటాం, కొంచెం బాడీని ఆర్చ్ చేసి భుజాన్ని వేసుకుంటాం.
అవును.
అవన్నీ కూడా మన స్పైన్ పైన ప్రెషర్స్ లోడ్ పెంచే యాక్టివిటీసే కానీ తగ్గించే యాక్టివిటీస్ ఏమి కావు. సో ఆ ఎక్సర్సైజ్ వేరు, మన స్పైన్ కోసం చేసుకునే ఎక్సర్సైజ్ వేరు.
అయితే రెగ్యులర్గా లెగ్ మసాజ్ చేస్తూ ఉంటారు కదా, చాలా మంది అంటుంటారు లెగ్ మసాజ్ చేస్తున్నా ఇంకా పెయిన్ తగ్గిపోవాలి అంటారు. అసలు ఆ ఆయిల్కి లెగ్ ఇది పెయిన్ అనేది తగ్గుతుందా? మోకాలు నొప్పులు అనేది తగ్గుతుందా?
సో జనరల్గా ఏంటంటే ఈ మసాజెస్ వీటన్నిటి వల్ల టెంపరీ రిలీఫ్ ఉంటుంది, అంతేగాని అవేమి ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ కాదు.
ఓకే.
If it's a real problem only massage తోటి ఇవి పోతాం అనేది ఏముండదు.
okay. Okay.
కొన్ని ట్రిగ్గర్స్, ట్రిగ్గర్ నాట్స్ అవి అని ఉంటాయి, అట్లాంటివి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఆ మసాజ్ వల్ల పోతాయి.
సో ఇది
కానీ పర్మనెంట్
మసాజ్ కానీ మనం అది జెండు బామ్ కానీ పెడుతూ ఉంటాం కదా, దానివల్ల ఏముండదు అయితే కొంచెం ఉంటుంది.
దానివల్ల పర్మనెంట్ రిలీఫ్ అనేది ఏముండదు, Temporary relief.
ఓకే, ఆ రోజు మాత్రం. Okay. So ఈ నేను చెప్పాను, అడిగాను కదా నీ రీప్లేస్మెంట్, ఇవన్నీ జెనెటిక్స్ వల్ల కూడా వస్తుందా?
అవును. సో జెనెటిక్స్ వల్ల వచ్చే వాటిని రుమటాయిడ్ ఆర్థరైటిస్లో లేకపోతే ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటాం.
ఓకే.
అట్లాంటి దానికి కొన్ని సబ్ క్లాస్, రుమటాయిడ్, సోరియాసిస్ ఇట్లాంటి కొన్ని సబ్ క్లాసులు ఉన్నాయి. అట్లాంటివి కొంచెం జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉంటాయి. రెగ్యులర్గా మెజారిటీ చాలా మందికి వచ్చేది Osteoarthritis.
దూరం.
రెగ్యులర్గా చాలా మందికి వచ్చేది Osteoarthritis. ఈ Osteoarthritis జెనెటిక్ ఏం కాదు. It sometimes runs in families but it's not genetic. అట్లా అదే ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ మాత్రం కొన్ని జెనెటిక్ ప్రీడిస్పోజిషన్స్ ఉంటాయి.
అంటే సో యాక్చువల్లీ మీరు అంటే మీ గురించి చెప్పినప్పుడు కొంతమంది పేషెంట్స్ ద్వారా మేము క్వశ్చన్స్ అనేది తీసుకున్నాము. సో ఆ క్వశ్చన్స్ అడుగుతాను.
యా.
లైక్ ఒకళ్ళు మెసేజ్ చేశారు, లైక్ తనకి 35 years ఏనంట, లైక్ నీ పెయిన్ ఎక్కువగా ఉంది, ఇది ఎంతవరకు సీరియస్గా తీసుకోవాలి?
సో 35 ఇయర్స్లో మీకు నీ పెయిన్స్ వస్తున్నాయంటే మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏమైనా ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంటే మీ ESR, CRP, uric acid, RA factor, ఈ నాలుగు basic blood test, vitamin D, B12, ఈ Test మీరు చేయించుకోవాలి ఫస్ట్.
Okay. Okay. ఓకే.
చేయించుకుంటే ఏమన్నా ఈ రీజన్స్ ఫర్ యూరిక్ యాసిడ్ వల్ల ఇష్యూ ఉన్నా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల ఇష్యూ ఉన్నా, వేరే ఇంకేదైనా ఇన్ఫ్లమేటరీ ప్యాథాలజీ వల్ల ఇబ్బంది ఉన్నా మీకు ఈ బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది, నెంబర్ 1.
Okay.
Number 2, మీరు ఇంతకుముందు ఏమైనా ఇంజురీస్ జరిగి ఇప్పుడు నెగ్లెక్ట్ చేశారా అంటే ఇంతకుముందు మీరు చిన్న ఇంజురీ ఉండి దాంట్లో దానివల్ల మెనిస్కల్ టేర్స్ అట్లాంటివి జరుగుతుంటాయి, ఏసీఎల్ టేర్స్, మెనిస్కల్ టేర్స్ అట్లాంటివి నెగ్లెక్ట్ చేసినా కూడా కొన్ని కపుల్ ఆఫ్ ఇయర్స్ తర్వాత నీ పెయిన్స్ రావడం అనేది జరుగుతుంది.
Okay.